గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. రేపు 11వ తారీఖు బుధవారం నాడు పౌర్ణమి, జ్యేష్ఠ పౌర్ణమి. పౌర్ణమి నాడు జ్యేష్ఠ నక్షత్రం ఉండడం వల్లే ఈ మాసానికి జ్యేష్ఠ మాసం వచ్చింది కదా, అది మనందరికీ తెలుసు. అయితే పౌర్ణమి గడియలు ఎప్పటి నుంచి ఎప్పటిదాకా ఉన్నాయో చూద్దాం ఒకసారి. అంటే రాత్రి పౌర్ణమి ఉందా, పగల పౌర్ణమి ఉందా? మరి పౌర్ణమి నాడు పరిహారాలు చేసుకుంటే చాలా మంచిది. ఇంతకు ముందు వీడియోలోనే నేను చెప్పాను, మన తలరాతని మార్చుకోవాలి అంటే పూజలు, పునస్కారాలు, అర్చనలు, ఉపాసనలు, ప్రదక్షిణలు ఖచ్చితంగా చేసి తీరాలి. అప్పుడే మన తలరాత మారి తీరుతుంది. దానికి మార్పు అన్నది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఆ మార్పుల క్రమమే ఇలాంటి పౌర్ణమి, అమావాస్య, శుభగడియలు అస్సలు వదులుకోకూడదు. ఈ పౌర్ణమి నాడు ఏం చేయాలో ఒకసారి మనం పౌర్ణమి తిథి ఎన్ని గంటలకు ఉందో పంచాంగాలను చూసి తెలుసుకుందాం. 11వ తారీఖు బుధవారం మధ్యాహ్నం 12:23 దాకా ఉంది. అంటే సామాన్యంగా 10వ తారీఖు రాత్రి నుంచే మనం పరిహారాలు చేసేసుకోవచ్చు. 10వ తారీఖు మధ్యాహ్నం నుంచి పౌర్ణమి మొదలైపోతుంది. రాత్రి పౌర్ణమి కావాలి అంటే 10వ తారీఖు రాత్రి, సూర్యోదయానికి పౌర్ణమి తిథి ఉన్నది కావాలి అనుకుంటే 11వ తారీఖు. అంటే 2 రోజులు మనం చేసుకోవచ్చు. అంటే రాత్రి చూడండి, మనకి లలితా సహస్రనామాలు అవి చదువుకోవాలి, పౌర్ణమి చంద్రుడిని చూస్తూ చదువుకోవాలి అంటే మాత్రం ఖచ్చితంగా 10వ తారీఖు రాత్రే చదువుకోవాలి. మిగతా పూజలు, రెమెడీస్ అవన్నీ చేసుకోవాలి అంటే మాత్రం 11వ తారీఖే చేసుకోవాలి. మరి పౌర్ణమి కూడా అమ్మవారికి చాలా అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి రోజు, లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి రోజు. ఈ రోజున మనం ఏం చేయాలంటే ఇంటి గుమ్మం ముందుకి నడిచి వచ్చేటటువంటి లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదాన్ని మనం పొందాలి అంటే ఖచ్చితంగా కొన్ని విధి విధానాలను మనం పాటించే తీరాలి. ఇక్కడ మనకి పురాణాలలోను, శాస్త్రాలలోను, తాళపత్ర గ్రంథాలలోను వాటిలో ఏం చెప్పారంటే, ఈ పౌర్ణమి రోజు ఉదయం స్నానం చేసే ముందు కొంచెం నీటిలో కాస్త పసుపు వేసుకుని స్నానం చేయాలన్నమాట. అలాగే పౌర్ణమి నాడు గనక పసుపు రంగు వస్త్రాలు గనక ధరిస్తే కుబేర యోగం కలిసి వస్తుంది. ఆ రోజు బుధవారం కాబట్టి ఆకుపచ్చ రంగు వస్త్రాలు ధరించినా కూడా చాలా మంచిది. అలాగే పౌర్ణమి రోజు తులసి అమ్మవారి దగ్గర ఆవునేతి దీపాన్ని వెలిగించి చక్కగా అమ్మవారికి 5 ప్రదక్షిణాలు చేసుకుంటే కూడా భోగభాగ్యాలను, ఐశ్వర్యాలను ప్రసాదిస్తారు తులసి అమ్మవారు అని చెప్పి మనకి గ్రంథాలలో ఉందన్నమాట. అయితే రావి చెట్టును కూడా పూజించాలి పౌర్ణమి రోజు. మనం ఎలాగైతే శని త్రయోదశి నాడు, అమావాస్య నాడు రావి చెట్టును పూజిస్తామో, అలాగే ఈ పౌర్ణమి నాడు కూడా రావి చెట్టును పూజించడం, రావి చెట్టు కింద దీపారాధన చేయడం, రావి చెట్టు నీడలో కాసేపు ఉండడం, కాసేపు ఏమీ చేయకుండా కాసేపు కూర్చుని ఏదో మీకు వచ్చిన నామాన్ని స్మరించుకున్నా కూడా పితృదేవతలు సంతోషిస్తారు. ముందు పితృదేవతల యొక్క ఆశీర్వాదం ఉంటేనే మనం జీవితంలో ముందుకు వెళ్తాం. వాళ్ళ ఆశీర్వాదాలు కూడా చాలా ముఖ్యం. అందుచేత రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయడం అన్నది చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఎందుకంటే రావి చెట్టులో లక్ష్మీనారాయణులు కొలువై ఉంటారు కాబట్టి లక్ష్మీనారాయణ నామస్మరణ చేస్తూ ప్రదక్షిణ చేయండి. పౌర్ణమి రోజున అలాగే ఆ రావి చెట్టు కింద మీరు పూజ చేసుకుంటున్నప్పుడు, లేకపోతే ఏవో రెండు రావి ఆకులు పడతాయి కదా, మీ దగ్గర ఉంచుకోండి, ఏం లేదు, నెగిటివ్ ఎనర్జీ పోతుంది, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అశ్వత్థ వృక్షమే కదా శ్రీకృష్ణ పరమాత్మ. లక్ష్మీదేవిని ఈ పౌర్ణమి నాడు లక్ష్మీదేవిని, అది కూడా సాయంకాలం ఎప్పుడు మీరు చెయ్యాలి అంటే 10వ తారీఖు రాత్రి చెయ్యాలి. 10వ తారీఖు రాత్రే పౌర్ణమి ఉంది కాబట్టి, పౌర్ణమి ఘడియలు రాత్రి ఎక్కువగా ఉన్నాయి కాబట్టి 10వ తారీఖు సాయంకాలం ప్రదోష వేళ లక్ష్మీ అమ్మవారిని 10, 11 2 రోజులు కూడా చెయ్యండి. లక్ష్మీ అమ్మవారికి గులాబీ పూల మాలతో చక్కగా అలంకరించి లక్ష్మీ అమ్మవారి దగ్గర ఆవునేతి దీపారాధన చేసి మీరు ఖచ్చితంగా లక్ష్మీ అమ్మవారి దగ్గర పాలు పటికి బెల్లం, లేకపోతే పాలు బెల్లం వేసినది నైవేద్యంగా పెట్టండి. మీకు వీలైతే వెన్నెలలో కూర్చుని లలితా సహస్రనామం చదవండి. మాకు లలితా సహస్రనామం రాదు, మాకు నోరు తిరగదు, చదవలేము అన్న వాళ్ళు వెన్నెలలో కూర్చుని వెన్నెల ప్రతిబింబాన్ని చూస్తూ అమ్మవారిని ఆ వెన్నెల చంద్రుల్లో చూసుకుంటూ శ్రీమాత్రే నమః అన్న మంత్రాన్ని యథాశక్తి మీకు 108 అని చెప్పను నేను, టైం చూసుకోండి, పావు గంట కానీ 20 నిమిషాల సేపు కానీ శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అంటూ ఆ టైంని పెట్టుకోండి. అంకొద్దు, 20 మినిట్స్ అరగంట మీ ఇష్టం, మీరు చక్కగా లీనమైపోయి ఇంకా ఎక్కువ సార్లు చదివితే ఇంకా చాలా మంచిది. అలా చదవండి. ఆ రోజు ఇంట్లో పాలు పొంగించుకున్నా కూడా చాలా మంచి ఫలితం వస్తుంది లక్ష్మీ అమ్మవారిది. అలాగే జీవితాంతం డబ్బు సమస్యలు ఏర్పడకుండా లక్ష్మీదేవి మనల్ని రక్షించాలి అంటే అమ్మవారికి పాయసాన్ని నైవేద్యం పెట్టండి వీలుంటే, లేకపోతే పాలు పటిక బెల్లం సరిపోతుంది. చాలా మందికి ఇల్లు కొనుక్కోవాలి, సొంత ఇల్లు కొనుక్కోవాలి, భూములు కొనుక్కోవాలి, ఇలాంటి ఆశ చాలా ఉంటుంది. అలాంటి వాళ్ళకి పౌర్ణమి అన్నది చాలా వరం. ఈ పౌర్ణమి నాడు ఖచ్చితంగా భూవరాహ స్తోత్రం కానీ, లేకపోతే ఈ భూమికి సంబంధించి ఒక మంచి మంత్రం ఉంది, శక్తివంతమైనటువంటి మంత్రం. ఆ మంత్రం ఏంటంటే స్క్రీన్ మీద ఇస్తాను కూడా చూడండి. ఓం నమో భగవతే కుం కుర్మాయ ధరాధర ధురంధరాయ నమః. ఓం నమో భగవతే కుం కుర్మాయ ధరాధర దురంధరాయ నమః. మీకు వీలైతే ఈ మంత్రాన్ని మీ గుడిలో అక్కడ దగ్గరలో ఉన్నటువంటి దేవాలయంలో అర్చకులతోనో ఎవరితోనో చెప్పించుకుని చదివితే ఇంకా ఎక్కువ ఫలితం ఉంటుంది. ఏదైనా సరే గురుముఖత తీసుకున్న దానికి చాలా త్వరగా ఉంటుందన్నమాట ఫలితం. ఈ మంత్రాన్ని ఒక 21 సార్లు ప్రతిరోజు చదువుకోవాలి. కేవలం ఈ పౌర్ణమి రోజు ఒక్కరోజు ఆ ఒక్క 11 సార్లు చదివితే మంత్రం పట్టు ఇవ్వదు. ఖచ్చితంగా మీరు ఈ పౌర్ణమి నుంచి మొదలు పెట్టుకుని ప్రతిరోజు చదువుకోండి. భూవరాహ స్తోత్రం అని ఉంటుంది. నేను వీలైతే మీకు మన ఛానల్లో భూవరాహ స్తోత్రం లింక్ ఉంది, డిస్క్రిప్షన్లో ఇస్తాను.
అది కూడా పోనీ వినండి, ఎక్కువ సార్లు వినండి, ప్రతిరోజు వినండి, ఖచ్చితంగా మీ సొంత ఇంటి కల నెరవేరుతుందన్నమాట. అలాగే సామాన్యంగా తమలపాకులకి కూడా ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంటుంది. అందుకని చెప్పి మీరు 11 తమలపాకులని పసుపు దారానికి గుచ్చి మీ ఇంటి సింహద్వారానికి తోరణంగా కట్టుకోండి. అలాగే తమలపాకులను ఒక 5 తమలపాకులను లక్ష్మీ అమ్మవారి ఎదురుండగా పెట్టి ఆ తమలపాకుల మీద 2 ఎండు ఖర్జూరాలు కూడా పెట్టి నైవేద్యంగా పెట్టుకోండి. చాలా మంచి ఫలితం. ఇవన్నీ కూడా తాంత్రికమైనటువంటి రెమెడీస్ అన్నమాట. మనకి ఏదైనా ఉంటే గ్రహ దోషాలు కానీ జాతక దోషాలు కానీ ఏవైనా ఉంటే పోతాయి. ఏవైతే మీరు అమ్మవారి దగ్గర తమలపాకులు పెట్టారో ఆ తమలపాకులు జాగ్రత్తగా మీరు బీరువాలో పెట్టుకోండి. ఒక 3-4 రోజులు అయిపోయాక మంగళవారం శుక్రవారం కాకుండా బీరువాలో వడిలిపోయిన ఎండిపోయిన ఆ ఆకులను తీసి కాలువలో కలిపేసేయండి. మీ నిర్మాల్యం కలుపుతారు కదా, ఆ నిర్మాల్యం కలుపుతున్న వాటిల్లో పాటుగా వీటిని కూడా ఏ కాలువలోనో లేకపోతే ఎవరో తొక్కని ప్రదేశంలోనో వేసేయండి. పౌర్ణమి రోజున మీకు ఉపవాసం కనుక ఉంటే కనుక చాలా మంచిది. మీకు ఇందాక చెప్పాను కదా, 10వ తారీఖు రాత్రి పౌర్ణమి రోజు ఆ చంద్రుణ్ణి చూస్తూ మీకు లలితా సహస్రనామం కనుక రాకపోతే శ్రీమాత్రే నమః అని చదువుకోమన్నాను కదా. ఒకవేళ ఈ మంత్రాన్ని కూడా ఓం శ్రీ గౌరీ శంకరాయ నమః, ఓం శ్రీ గౌరీ శంకరాయ నమః అలా చూస్తూ చక్కగా గౌరీ శంకరులు ఇద్దరిని కూడా తలుచుకుంటూ ఆ మంత్రాన్ని కూడా ఎంతసేపు అంటే ఒక 20 నిమిషాలు, ఒక అరగంట సేపు అలా చదువుతూ కూర్చోండి. మీకు ఖచ్చితంగా మీ జీవితంలో మార్పు వచ్చి తీరుతుంది. అలాగే ఈ ఎడమకాలికి నల్లదారం కట్టుకునే రెమెడీ కూడా ఒకటి, అది చాలా బాగా పనిచేస్తుంది. ఇంతకు ముందు పాతది కట్టుకున్న దారం ఉంటే తీసేసి ఏ చెట్టు మొదట్లోనే వేసి మళ్ళీ కొత్తది ఎడమకాలికి నల్లదారాన్ని కట్టుకోండి. ఎర్ర గుడ్డ తీసుకుని ఎర్రగుడ్డలో రాళ్ళ ఉప్పు వేసి అది చక్కగా మీ ఇంటి గుమ్మానికి కట్టండి. మధ్యలో కాకుండా గుమ్మం ఉంటుంది కదా, గుమ్మానికి ఒక పక్కన మేకు అది ఉంటుంది కదా, దానికి వేసి కట్టండి. ఖచ్చితంగా చాలా మంచి రెమెడీ, నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ అంతా ఖచ్చితంగా వస్తుంది. ఉపవాసం ఉండలేని వారు భోజనం చేసేస్తారు కదా పౌర్ణమి రోజు, కానీ పొరపాటును కూడా చెద్దన్నం తినకూడదు. మద్యానికి మాంసానికి దూరంగా ఉండాలి. భార్యాభర్తల బ్రహ్మచర్యం పాటించాలి. ఉల్లి వెల్లుల్లి తినకూడదు. ముల్లంగి దుంప తినకండి పౌర్ణమి రోజు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ నియమాలు పాటిస్తే పౌర్ణమి నాడు మన తలరాతను మనం మార్చుకోవచ్చు. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.